అయ్యా ఎట్లా అయ్యారు మా అయ్య తెలదాకా అటోటాక అటే పీకినాను వీడు చెప్పిండు. కొడుకా పోతవయ్య గారు సత్యంలో శవాన్ని ఇంట్లో ఉంచుకోవస్తుందా? కొడుక మీ ఆడవిల్ల మీ చెల్లుండే మీ చెల్లెకి చెప్పంపాలి. అయ్యా నేను అని చెప్పాలి, మీరే చెప్పురంటే కులమంతా కూడిర్రు, మంత్రి రమణం తోలుతుర్రు. కొడుక తొవ్వ ఖర్చుకి ఐదు వందలు ఇస్తున్నావు రా, వాళ్ళ చెల్లెని ఇంద్రసేన పట్టం ఇచ్చారు, వాళ్ళ చెల్లెని తోలుకొని రాపోరంటే ఎట్లయినా మంత్రి రామన్న పోతాడు, వాళ్ళ చెల్లె చెప్తాడు. మా చెల్లె ఇంటికి వచ్చినాక ఏమంటది, మా అన్నగా ఆడే గంజిపోయాక మా అయ్యమ్మ పానం తీసిన వీళ్ళందరూ చెప్పరా, పోరా కొడుక ఇంత దూరం పోతావా అని ఊరవతలు పోయేదాకా చూసి ఊరవతల మంత్రి రమణ గడ్డం తిరిగిండు గాకన్న కొడుకు సుంకర్ రామన్న గడ్డం తిరిగిండు. మరి సుంకర్ రామన్న కుల పనులు నీకు ఒక ఐదు వందలు తొవ్వ ఖర్చు ఇచ్చారు కాబట్టి ఐదు వందల సోపతి వెయ్యి రూపాయలు ఇస్తున్నారా, నువ్వు వీధుల్లో పోయి ఈత కళ్ళు తాగు, తాళ్ళల్లో పోయి తాటి కళ్ళు తాగు. కొడకా ఒకవేళ నువ్వు సాయంత్రం వేళకి ఐదు గంటలకి ఇంటికి రా, నా తండ్రి నా తల్లి సందమైన ఇంటికి ఊళ్ళకు రా, ఊళ్ళకి వచ్చినాక కులపోళ్ళు అందరూ అడుగుతారు, ఏమానయ్యా అడవిళ్ళకి చెప్పే ప్రేమ అంటే అటే పోతే అంటే అయ్యో వాళ్ళు తిరుపతి యాత్రలు వేరట పోయినా కానీ అక్కడ లేరని చెప్పు అని బుద్ధులు లేని వానికి బుద్ధులు జ్ఞానాలు చెప్పిండు. ఆ యొక్క సుంకర్రామ నైదుల్లో పోయి ఈత కలదాయి, తలలో పోయి తాటి కలదాయి, వాడు అక్కడనే ఉన్నాడు. చూసిరు చూసిరు సచ్చిన శవాన్ని ఇంట్లో ఉంచుకోవస్తుందా, వండిన కుండాగది సచ్చిన శవమాగది సర్కారు రకమాగది ఆట అని ఆ తల్లిదండ్రి పడ అడగ అడగట్టి పడగట్టి ఇద్దరు తల్లిదండ్రులు పట్టుకత్తి కుర్చీ మీద ఊకుండా పెట్టి దానాలు పోతున్నారు. అయి కొత్త బట్టలు కట్టి కొత్త పట్టు చీర కట్టి పట్టరైకే తొడిగి అటువంటి ఏనాడు అనంగా కాటాల గడ్డ కొంత పోతామని కొడుకు ముంగడ తలగొర్రాయి పట్టుకున్నాడు. వంగా ఎవని కొడుకులు ఎవని బిడ్డలు ఎవరికి వారే యమనా తీరే కిందికెళ్ళి శవాన్ని ఎత్తుకొని పొంగ గగనాల మీద గంగరా మీద కేసు వేసుకొని పాట పాడుకుంటా పరమాత్ముడు. అటువంటి ఏనాడు అనంగా బెంగళూరు వచ్చి నిలువు రెండు అడ్డపారు కట్టెలు కట్టి పాడలు తయారు చేయంగా కుమ్మరింటి కుండా శాలింటి బట్ట కొండింటి పేలాలు తెస్తున్నారు. అయి మాది వాళ్ళు వచ్చి డప్పు సాటింపు చేయంగా కాటాల గడ్డకు విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములాట శివ శివనాదమ్ములాట వారి మహిమతో చేసిన రెండు మాయ బొమ్మలాట మనమే మట్టి బొమ్మలాట. విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములాట శివ శివనాదమ్ములాట వారి మహిమతో చేసిన రెండు మాయ బొమ్మలాట మనమే మట్టి బొమ్మలాట.
విష్ణువిశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములాట, జోజో అన్నదమ్ములాట, వారి మహిమతో చేసిన రెండు మాయ బొమ్మలాట, మనము మట్టి బొమ్మలాట.
చేతుల బెల్లం ఉన్నంతసేపు ఈగ బలగమంట, నీది కాకి బలగమంట. చేతుల బెల్లం పోయినాడు ఈగలు రావంట, నీతో కాకులు రావంట.
విష్ణువిశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములాట, జోజో అన్నదమ్ములాట, వారి మహిమతో చేసిన రెండు మాయ బొమ్మలాట, మనము మట్టి బొమ్మలాట.
తనులాల సట్టుండిన చుట్టాలు తల ఇల్లు చుట్టూ తిరుగుతారు. సట్టు ఒడిచినాడు పిలిచినా మన ఇంటికి ఎవరు రారాట. జేబుల నాలుగు పైసలు ఉన్నాడే, బాగున్నావు ఎల్లన్నా, బాగున్నావు ఎల్లక్క, బాగున్నావు శివమ్మ, బాగున్నావు లచ్చవ్వ అని పలకరిస్తారు. ఏము లేక మన పేదోళ్ళమై ఏనుక మన గుడి చేసుకొని కూర్చున్నాడు, మన ఇంటికి ఎవరు రారు. తనులాల పది మంది కలిసి ఏ ఊరికన్నా సుట్టీరు కాని ఓని పండుగ ఓని ప్రబోజనానికి ఓని పెనిండా నగలు వేసుకొని వచ్చిన తల్లిని అలాగ చూస్తారు చుట్టాలు. ఏము లేక నల్ల ఊసలు దారం వేసుకొని వచ్చిన తల్లిని అలాగ చూస్తారు చుట్టాలు. అయ్యో ఇంటి ముందర నేను ఎట్టు పెట్టరాదయ్యా, జనులు పెట్టరాదయ్యా, ఇంటి వెనకల శాతాబాయి తోడరాదయ్యా, నీళ్లు తాగరాదయ్యా.
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, జోజో అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన రెండు మాయ బొమ్మలాట, మనము మట్టి బొమ్మలాట.
అరే ఉల్లె ఉల్లే కన్న బిడ్డను ఇయ్యరాదయ్యా, బియ్యము ఇయ్యరాదయ్యా, అల్లునికిచ్చిన అప్పు ఇంకా అడగరాదయ్యా, తిరిగి చేతుకు రాదయ్యా.
విష్ణువీశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములాట, జోజో అన్నదమ్ములాట, వారి మహిమతో చేసిన రెండు మాయ బొమ్మలాట, మనము మట్టి బొమ్మలాట.
అత్తదా శివ అల్లునికి ఇచ్చిన అప్పు? ఒకవేళ ఊళ్ళే ఊళ్ళో బిడ్డ ఇచ్చినాం అనుకో, ఓ మామయ్య మా పాలోడు మీ దగ్గర బోరేసిన ఫుల్లు పడ్డది, మేము కింద దగ్గర బోరేస్తాము, ఒక యాభై వేలు షేపు ఇయ్యకపోతే అంటే, అయ్యో నా బిడ్డ కాదా, నా అల్లుడు కాదా, శారే నీళ్లు పడితే పుట్టెడు కట్టం చేసుకొని బత్తరా అని బ్యాంకులకని యాభై వేలు బెండకు బెండ తీసి అల్లుని చేతిలో పెట్టని అవి వేసిన గడియల మనవాడ పుసుకున్న బోర్గిట్ల పేరు అయిందనుకో, లక్ష అప్పించిన వాళ్ళు ఊరుకుంటారా? నెల, రెండు నెలల, మూడు నెలల, ఆరు నెలల ఏమే అల్లుడాక పైసలు ఎక్కువ అంటే నీ గురుగుట్ల మనవాడు ఎట్లా కొనుక్కుంటూ ఇచ్చిన ఒక్క సుక్కేలు నాది మొత్తం దుమ్మేలు అయింది, నా తాడ పైసలు ఆడున్నాయి, నీ పైసలు నీకు ఇచ్చేదాకా నీ బిడ్డ నీ ఇంటికాడా నేను నా ఇంటికాడా అంటాడు. అందుకే ఉల్లె ఉల్లే కన్న బిడ్డను ఇయ్యరాదయ్యా, బియ్యము ఇయ్యరాదయ్యా, అల్లునికి అప్పు ఇంకా అడగరాదయ్యా, తిరిగి చేతుకు రాదయ్యా.
ఇద్దరు ఇద్దరు బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన రెండు మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
ఓరి కాటారా గడ్డ కాటరా రామో రామా,
గడ్డరా గడ్డ గడ్డరా రామో రామ,
తల్లిదండ్రిని ఎత్తుకత్తరే రామ రఘురామా.
తల్లిదండ్రిని ఎత్తుకత్తరే రామ రఘురామ.
కాటాల గడ్డకు ఎత్తుకొని వచ్చి మూడు బదారు కలిసి కాడ దింపుడు గల్లం ఎత్తున్నారు.
ఆ ఆ
అది ఎందుకే తల్లాల దింపుడు గల్లం ఎందుకు ఎత్తారంటే ఆ ముసలోని దొరకబట్టు ఆమె మీద పడినంటే మూతి పని రాలుతాయి.
ఆ ఆ
మూడు బదాలు కలిసి దింపుడు గల్లం ఎందుకు ఎత్తారంటే తలలాల సచివుల ముఖం చూస్తే చాలా పుణ్యమట.
ఆ ఆ
ఎందుకంటే ఇయ్యల్లా తల్లి ఎల్లా సూరమ్మ చచ్చిపోయింది, మనున్నాడు ముఖం మనకి ఎల్లా కనబడుతున్నదా?
ఆ
దూరము సుట్టిరికమున్న ఆఖరి ముఖాలు అందరు చూసుకోవాలా అని ఐదు నిమిషాలు దింపుడు గల్లం కాడ ఆపుతారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
కొంగు కొన్ని బియ్యం కడతారు, సిట్కడు పసుపు ఎత్తారు, సిట్కడు కుంకుమ ఎత్తారు, షారడు బియ్యం కడతారు. పసుపు అంటే పార్వతీదేవి, కుంకుమ అంటే లక్ష్మీదేవి, బియ్యం అంటే సరస్వతి. అవి మూడు కలిస్తేనే ఓడి బియ్యము, అవి మూడు కలిస్తేనే తలవాల బియ్యము, గై మూడు కలిస్తే లాస్ట్ దిప్పుడు గల్ల బియ్యం గవ్వేనే నా తల్లురారా.
ఆ ఆ
కొంగుకున్న బియ్యం వరకు వయ్యంగా గానాడు ఇద్దరు తల్లిదండ్రులు దొరకబట్టి వాళ్ళు కట్టములరా పెడతారమ్మ రామో రామో, కట్టములరా పెడతారో రామో రామో. కాటం లోపల తల్లిదండ్రుని పెట్టిండు చూడు. అటువంటి కన్న కొడుకు కుమ్మరి కుండ భుజాలు ఎత్తుకొని కాటం చుట్టూ ఐదు వరంపులు చుట్టూ తిరుగుతున్నాడే అమ్మ. కాటం చుట్టూ ఐదు వరంపులు చుట్టూ తిరిగి కుండ కిందెత్తేసి కాటానికి అగ్గి పెట్టే రామో రామో, కాటానికి అగ్గి పెట్టే రామో రామో. బరబర బరబర కాటం మండుతున్నది, కాలే కాటం కాలుతుంది, కూలే కాటం కూలుతున్నది. గానాడు చూడు కన్న కొడుకు బల్లనమరాజు ఇంటికి వచ్చిండు. అయ్యి తల్లిదండ్రి ఫోటోలు చేయించిండు, అక్కడ పెట్టిండు. మూడు రోజుల పెట్టకు పెట్టిండు, తొమ్మిది రోజుల పెదకరం అంటే దినకరం చేసిండు. బామ ఈ దినకరం అన్నాడు. ఇప్పుడు అయ్యాకు పిట్టకు పెడతాం, మా అయ్యా తింటాడు?
తినడు.
తినడు తినడు. అవునే ఇప్పుడు ఇంత మటన్ తీసుకుంటుంది. మా అయ్యలాంటి కూడా కోట అలవాటు ఉండే, ఇంత కోటరాయ, ఒక కిలంత మటను, ఒక కిలంత బోటే, ఇలా తలకాయ కూర వేసిరి, పూరీలు, బజ్జీలు, ఇవన్నీ కళ్ళాయ.
కళ్ళు కళ్ళు
నేను కళ్ళు అంటే బాగా ఇష్టం, కళ్ళాయ ఇవన్నీ తీసుకొని పోయి అయ్యతాడ పెడితే తన హక్కు అయ్య తింటానే తినడు కదా.
తినడు తినడు.
ఇగో కులం అంతా అటు దూరం కూర్చో, నువ్వు నేను ఇద్దరమే అయితే ఇప్పుడు ఓలూరి ఓళ్ళు ఎక్కువ మనమే పోయి పెడదాం అయ్యకు.
ఆ.
ఇగో ఇది ఈడ పెడుతున్నా, నువ్వు సపరేకు. వీడు వచ్చి తింటాడా? తినడు కదా. ఇది తీసుకపోదాం ఆ చెట్లలో పోయి మనమే తిని ఆయన వారే సప్లై మరి.
చాలు ఈ గడ్డ ఎత్తరా అయ్యా.
మంది దొరకపోతే ఇచ్చేది పోదా, మందిని దొరకపోయి అందరు చూసిరా పోయి అక్కడ వీడు పిట్టకాని తట్టు
పీట పుట్టకపోతే
పిట్ట పుట్టకపోతే
కాకులు అవసరం ఉండదు ఇక.
ఇప్పుడు కాకులు కూడా వస్తలేవు ఇక.
ఈ పిట్ట పుట్ట మరి మమ్మల్ని దొరకని పోతారు ఆయనకి.
ఆ.
మీ నెంబర్ ఇచ్చిపోరి.
ఎందుకు
కళ్ళు వచ్చింది.
బాబా అని కానీ చూడు బల్లాన మహారాజు ఆ భాగ్యం తండ్రితో నీ నోట్ల మనవర పిట్ట పెట్టాలని తింటారు అంటుంది. లంజ కూడా నీకే వెనకనే ఇవన్నీ అట్టినే పోతాయి. మరి ఉన్నప్పుడు మంచిలు పోయకున్నా పిట్ట పెట్టినాడు తినరాయే తినరా అంటే ఓడి తింటాడు. మరి అయ్య చూడత్తున్నాడా, బాబా చూడత్తున్నదా అని భార్య విడిచిపెట్టి చెట్లలో పోయిండు. ఆయన పిట్ట పెట్టాను మొత్తం తిన్నాడు. ఆ ఉతికి ఉత్త ఇస్తాడు వారేసి వెనక వచ్చిండు కొడుకు బల్లాన రాజు. ఇక్కడ సంగతి ఇక్కడ ఉన్నదో నేపాలపురి పట్టం లోపల ఇక్కడి సంగతి ఇక్కడ ఉంటే అక్కడ ఇంద్రసేన పట్టం లోపల అడవిల్ల ఇంద్రవతి లేదా తల్లి ఏడు నెలల గర్భవతి ఇంద్రవా. ఈ నేపాల పట్టణం నుంచి అక్కడికి అటువంటి ఇంద్రసేన పట్టణం నుండి ఏనాడు బ్రాహ్మణయ్యకు సుట్టిరకం ఉన్నది. ఒకనాడు దినమందున బ్రాహ్మణయ్య ఏం చేసిండు, తన సుట్టిరికాని పోతనా అని నేపాల పట్టణం నుంచి ఆ ఇంద్రసేనపురి పట్టణం వెళ్ళిపోంగా తొవలా ఇంద్రసేన మహారాజు వచ్చే బ్రాహ్మణయ్యను చూసిండే అమ్మా. ఓ బ్రాహ్మణయ్యా, ఒక్క మాట చెప్పుతున్న తండ్రి, మీ పట్నం నేపాల పట్నం కదంటే కొడుక మాది నేపాల పట్నమేరంటే, ఓ అయ్యా మా మామ మంచిగా ఉన్నాడు నేపాల మహారాజు, మా అత్త మంచిగా ఉందా సుందరిదేవి, మా బామ్మారిది బల్లాన రాజు బాగున్నాడా, మా చెల్లె మా అక్క భాగ్యవతి బాగుందంటే, ఓ కొడక మీ అత్తమామ ఏడున్నారు కొడక, మీ అత్తమామ చచ్చిపోయి కొడక ఈడికి ఆరు నెలల పొద్దు అయిందిరా కొడుకు. తండ్రి మా అత్తమామ చచ్చిపోయి ఆరు నెలల పొద్దు అయిందంటే నువ్వు ఇవారకు మాకు మా అత్తమామ చచ్చిపోయి వచ్చిన మాకు తెలియదంటే, కొడుకని దానికి మనిషిని తోలినాము గాని మీరేటో తిరుపతి యాత్రలు వేయరాట కొడక, సుంకర్రామని వెళ్తే సుంకర్రామని వచ్చి మాకు చెప్పిండ్రా అన్నారు.
గానాడు అల్లుడు ఇంద్రసేన మహారాజు బిక్కన బీరిపోయిండవ్వా. భగవంతా, నిండు గర్భవతి నా భార్య, మీ అవ్వ చచ్చిపోయిందాటనే, మీ అయ్య చచ్చిపోయిందాటంటే నా భార్యకు అభమే అవుతుందో, నా భార్యకు శుభమే అవుతుందో అని మనసులో పని పెట్టుకుంటూ భర్త ఇంద్రసేనరాజు భార్య దగ్గరికి వస్తా ఉన్నాడే అమ్మా.
మరి కీర్తి చేతులు మల్ల బాలయ్యగా, మరి కొడుకు గల్ల భిక్షపతి, కోడలు గల్ల ఎల్లవ్వ, మరి కొడుకు గల్ల పెంటయ్య, కోడలు గల్ల మంజులైన గాని, మరి మనుమడ గల్ల రాజు, మనుమరాలు సింధుజైన గాని, మరి మనుమరాలు స్పందనైనా, మనుమరాలు ఒక చిట్టైన గాని, మరి బిడ్డ గల్ల సుజాత, అల్లుడు గల్ల సాయిలైనా, మనుమడు నిఖిలైన గాని, మనుమడు కార్తీక్ అయినా గాని, మరి పెద్ద అల్లుడు సాయిలైన గాని, మరి పెద్ద బిడ్డ భూదేవైనా గాని, మరి మనవరాలు ఇందు, మనమడు చింటైన గాని, నువ్వు ఎక్కడెళ్ళిపోతీనమ్మా, ఎక్కడెళ్ళిపోతీనావా, ఏ దేశం అయితే వెళ్ళిపోతే, ఏ రాజ్యం వెళ్ళిపోతువా అని.
గంగా ఓ శివలింగా, గంగా ఓ శివలింగ, పొంగుతా వచ్చింది గంగా, గంగదానం చేసి రంగా, పగటిల్లి కొట్టింది ఎండ, ఎండల్ల గజ్జల్ల బండి, బండి మీద మీ అవ్వ, మీ అవ్వ సూరవ్వ, సూరవ్వ ఎల్లి పొంగ, నువ్వన్న నీ కొడుకులు నీ గడ్డ వచ్చినారా, నువ్వన్న నీ బిడ్డలు నీ గడ్డ వచ్చినారా, మనవలు మనవరాళ్ళు నీ గడ్డ వచ్చినారా, అయ్యో నా అవ్వ, అవ్వనే సూరవ్వ, గాడేటు పోతున్నావు, మన ఇల్లు గీడున్నది, మనోళ్ళు గీడున్నారు, మన బలగాము గీడున్నది, బలవత్తం గీడున్నది. అయ్యో కొడుకులారా నేను వెళ్ళిపోతా ఉన్నా, అయ్యో కొడుకులారా నేను వెళ్ళిపోతా ఉన్నా, కొడుకా రానంటే ఏం నల్లురా కొడుకా రమ్మని పిలిచినారు,
పిలిచినారు.
ఉట్టిగా పోతలేను, ఉట్టిగా పోతలేను, కుమ్మరింటి కుండతోటి, కాలింటి బట్టతోటి, కోటింటి పేరాలు అడగట్టి పాడగట్టి కొడుక పాడల్లా వండబెట్టి, పాడల్లా వండబెట్టి పది మంది మొత్తుకొంగ, పది మంది ఎత్తుకొంగ, నలుగురు ఎత్తుకొంగ, పది మంది మొత్తుకొంగ, నేను వెళ్ళిపోతూ ఉన్నా. ఇప్పుడు కాడ తన కింద దించినారా, మీరచ్చి మీద పడితే కొడుక ఇక నేను లేచిరానే బిడ్డ.
లేచిరానే బిడ్డ.
మీరచ్చి మీద పడితే కొడక నేనల్ల లేచిరానే బిడ్డ.
మీద పడితే కొడుక నేను లేచిరానే బిడ్డ.
పాపకారి దేవుడు బలిగాన వాపినాడా, దోసకారి దేవుడు దోసుకపోతున్నాడా, రంగేము లేదు కొడక పొంగేమి కొంటవోలే బిడ్డ.
ఆ ఆ దేవుడు ఏదో కొడుక పొంగిన కొంటవోలే బిడ్డ.
మీ మీది ప్రేమలైనా కొడక నాకు తీరలే, నా మీది ప్రేమలైనా బిడ్డ మీకు తీరలే.
ఆ ఆ ఆ
యముల మీద మన్నునే బిడ్డ ఎంబడ పడ్డరమ్మా బిడ్డ,
మీద మన్నులే బిడ్డ ఎంబడబడ్డరమ్మా బిడ్డ.
యముల మీద మన్నురా కొడక ఎంబడ పడ్డరయ్యా కొడక.
యమల మీద మన్నులే కొడుక ఎంబడబడ్డరయ్యా బిడ్డ.
కాని కాని పిల్లగా సత్య తల్లి సూరవ్వ సర్గంలా పరమేశ్వరుని పదలక మరి జ్యోతై నిలవాలి.
ఆ.